సో ఈరోజు నేను ఒక అద్భుతమైన టెంపుల్కి వచ్చినాను. మనకు ఆంజనేయ స్వామి, గరుత్మంతుడు ఇద్దరు కలిసిన కొండ మనకు రాగానే ఎంట్రీలోనే కనిపిస్తుంది. చాలా మందికి కళ్యాణం కావాలి అనుకున్న వాళ్ళకి కళ్యాణం, సంతానం కావాలనుకున్న వాళ్ళకి సంతానం, కాపురంలో ఏవైనా కలహాలు ఉంటే అవన్నీ తొలగిపోయి నాకు పెళ్ళి అయితలేదు అని బాధపడినా, లేకపోతే ఉద్యోగంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, పిల్లలు ఎవరికన్నా అయితలేరు అని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే మీకు అదృష్టం ఉంటే ఆ కొబ్బరికాయ కూడా మీకు దక్కింది అని అంటే. హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to super Sujatha. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరితో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అదేంటి అంటే కార్తీక మాసం, శ్రావణ మాసంలో మేము మా ఫ్యామిలీ అందరం కలిసి చాలా అంటే చాలా టెంపుల్స్కి తిరిగినాం అనమాట. సో కొన్ని గుళ్ళోకి వెళ్ళినప్పుడు అనిపించింది ఈ గుడి గురించి మీ అందరితో షేర్ చేసుకుంటే బాగుండు అని. కానీ ఫస్ట్ దర్శనం చేసుకున్నప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా దర్శనం మీద ఉంటుంది కానీ వీడియో మీద ఉండదు కదా. సో అందుకోసమని ఫస్ట్ టైం అసలు ఎవరికి ఏ వీడియోస్ కూడా నేను తీయలేదు. సో ఈ రోజు నేను ఒక అద్భుతమైన టెంపుల్కి వచ్చినాను. ఇది మనకి హైదరాబాద్లో తొర్రూరు దగ్గర ఉంది. అంటే ఎల్బీ నగర్ తొర్రూరు ఉంటుంది కదా, సో అక్కడ ఉన్నదన్నమాట. ఈ టెంపుల్ ఏంటిది అసలు, మళ్ళీ నేను స్పెషల్గా ఇక్కడికి వచ్చి మీ అందరికీ ఈ విషయం ఎందుకు నేను షేర్ చేసుకోబోతున్నాను అనేది మీకు ఈ వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. కొన్ని గుళ్ళ దగ్గరికి వెళ్తే అనిపిస్తుంది అరే ఈ గుడికి నేను మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అని అనిపిస్తుంది. కొన్ని గుళ్ళకి వెళ్తే అరే నాతో పాటు చాలా మందికి కూడా ఈ గుడికి వస్తే మంచి జరుగుతుంది కదా, కొంతమందికి ఈ విషయం తెలిస్తే బాగుండేది అని అనిపిస్తుంది. సో అట్లాంటి టెంపుల్ అనమాట. ఇక్కడికి ఈ గుడి దగ్గరకు వచ్చిన వాళ్ళకి మళ్ళీ మళ్ళీ రావాలనిపించడమే కాదు, 10 మందికి చెప్పాలనిపిస్తుంది అట్లాంటి గుడి. మరి నేను ఏ గుడికి వచ్చినాను, ఈ గుడి స్పెషాలిటీ ఏంది అనేది వీడియోలోకి వెళ్తే మీకు అర్థమవుతుంది కాబట్టి వెళ్ళిపోదాం రండిగా.
మనం గుడి లోపలికి రాగానే మనకి కొండ కానుకొని రైట్ సైడ్లో శ్రీ రంగనాయకి సమేత రంగనాథ స్వామి దర్శనమిస్తారు. చూసిండ్రు కదా, ఈ విగ్రహం ఏ శిల్పి కూడా చెక్కింది కాదు, స్వయంగా వెలిసిన విగ్రహం. పైన పాము పడగలు కూడా చూసిండ్రా, ప్రతి ఒక్కటి స్వయంగా వెలిసిందే తప్ప ఎవ్వరు కూడా చెక్కలేదన్నమాట. సో మనకు ఆపోజిట్లో రంగనాథ స్వామి అమ్మవార్లది విగ్రహాలు కూడా కనిపిస్తాయి. ఆ విగ్రహాలకి ప్రాణప్రతిష్ఠ చేసిండ్రు తర్వాత. సో ఇంత మంచి టెంపుల్, ఇంత అద్భుతమైన టెంపుల్. లోపలికి వచ్చినామంటే కూడా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఏ హంగు ఆర్భాటాలు లేకుండా లోపల ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకునేటట్టు ఉంటుంది. అందుకే ఇంతమంది కూర్చొని మంచిగా కుంకుమార్చన చేసుకుంటున్నాం. నాకైతే మా అమ్మతో కూర్చొని ఇట్లా కుంకుమార్చన చేసుకున్నాడు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ బొట్లు పెట్టుకోవడము, వాయినాలు ఇచ్చుకోవడము చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది.
భారద్వాజ గోత్రం,
భారద్వాజగోత్రోద్భవస్య జయమ్మ నామధేయస్య rakesh నామధేయస్య Sujatha నామధేయాయాः సాయి నామధేయస్య వీణా నామధేయస్య నక్షత్ర నామధేయస్య తత్సహ కుటుంబానాం కౌండిన్యసగోత్రోద్భవస్య తవేను హిరణ్యాప్శిశ్వాన్ రథినో దేవసోమ.
జయమ్మ, rakesh, Sujatha, సాయి, వీణ, నక్షత్ర, కౌండిన్య సగోత్రం.
ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః.
ఈరోజు ఇక్కడ ప్రత్యేకత ఏంటిది అంటే అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నాం. కట్టుకున్న భర్త నిండు నూరేళ్ళ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇల్లు ఎప్పుడు లక్ష్మీ కటాక్షంతో ఉండాలి అని, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ బాగుండాలి అని చెప్పి చేసుకుంటారనమాట ఈ పూజ. సో మనకు ఈరోజు ప్రత్యేకంగా ఇక్కడ చేస్తున్నారు కాబట్టి అమ్మ నేను ఇద్దరం వచ్చి హ్యాపీగా పూజ చేసుకుంటున్నాం.
ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం తుష్ట్యై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం విష్ణుచిత్తాత్మజాయై నమః. ఓం సత్యై నమః. ఓం సుభగాయై నమః. ఓం సులభశ్రియై నమః. ఓం దయాంచితదృగంచలాయై నమః.
ఓం సమానాయ స్వాహా.
కాంతాయ కళ్యాణ నిధయే నితజేర్థినాం స్తనకస్తూరే వాసనాత్వాసితోరసి ప్రాణనాథాయ జగన్నాథాయ గోవింద శ్రీ రంగనాథ స్వామి గోవింద శ్రీ భూనీళా సమేత శ్రీ రంగనాథ స్వామి గోవింద పన్నిద్దర ఆళ్వార్ సేవిత రంగనాథ స్వామి గోవింద. పెరుషమ్మానం నాడు పుగழும் பரிசினால் సూర్య సంక్రమణం జరిగినప్పటి నుండి మళ్ళీ మకర సంక్రమణం జరిగే వరకు ఉండే 30 రోజుల పాటు ప్రతి విష్ణు ఆలయంలో కూడా ఆండాళమ్మవారు చూపించిన మార్గం ఏదైతే ఉందో ఆ మార్గాన్ని ఆండాళమ్మవారినే గురువులాగా అనుకుంటూ అటువంటి మోక్షధామాలలో చేసుకునే ప్రతి కైంకర్యం చాలా విశేషమైంది. అందున కూడా 12 మంది ఆళ్వార్లు ఎంబెరుమాన్ మన రామానుజుల వారు కూడా ఇక్కడ ఉండి వారందరి సన్నిధిలో మనం చేసుకునే ఈ వ్రతం అనేది చాలా విశేషమైంది.
అత్రోపస్థితానాం సర్వేషాం భక్తానాం శ్రీ స్వామినః అనుగ్రహేణ క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
మనసులో నిజంగా రామనామాన్ని రమించగలిగితే నిజంగా వస్తుందన్నమాట. 1000 నామాలు సహస్రనామం చదివినటువంటి పుణ్యం సంగతి తర్వాత, కానీ ఆ అనుభూతి నిజంగా అనుభవం వస్తుందన్నమాట.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
గోవింద గోదానాథ రంగనాథ స్వామి గోవింద పన్నిత్తరాళ్వార్ సేవిత రంగనాథ స్వామి గోవింద.
చూసారు కదా వాతావరణం అంత ఎంత ప్రశాంతంగా ఉన్నదో. ఇంత ప్రశాంతంగా ఉన్నది కాబట్టి ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా ఎక్కువ మంది వస్తున్నారు ఈ గుడికి. ఈ గుడికి రావడానికి కేవలం ప్రశాంతత మాత్రమే కారణం కాదు, ఇంకో కారణం ఏంటంటే తొర్రూరులో ఉన్న శ్రీ రంగనాథ స్వామి గుడి స్వయంభు గుడి, స్వయంగా వెలిసిన గుడి అన్నమాట. కొన్ని సంవత్సరాల క్రితం కొన్ని వందల ఏళ్ళ చరిత్ర ఉన్నది ఈ గుడికి. స్వయంభు గుడి అంటే మీకు అందరికీ అర్థమైపోయే ఉంటుంది, మనకు ఎక్కువ శక్తివంతమైన గుడి అని కూడా అంటూ ఉంటారు అనమాట. సో ఈ గుడికి రావడానికి గల ఇంకొక మెయిన్ కారణం ఏంటంటే ఇక్కడికి గనుక వచ్చి మనం ఆ రంగనాథ స్వామిని స్వయంగా మనం దర్శనం చేసుకున్నట్లయితే చాలా మందికి కళ్యాణం కావాలి అనుకున్న వాళ్ళకి కళ్యాణం, సంతానం కావాలనుకున్న వాళ్ళకి సంతానం, కాపురంలో ఏవైనా కలహాలు ఉంటే అవన్నీ తొలగిపోయి, ఆర్థికంగా ఇబ్బందులు ఏమన్నా ఉంటే అవన్నీ తొలగిపోయి, అండ్ ముఖ్యంగా బిజినెస్లో ఎవరికైనా ఆటంకాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయని ఇక్కడ చాలా అంటే చాలా నమ్మకం. అవన్నీ కూడా ఇక్కడ ప్రూవ్ అయిందనమాట. ధనుర్మాసం ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో చేసే గోదా కళ్యాణం రోజు ఈ గుడి వాళ్ళు 100 కొబ్బరికాయలను వచ్చిన భక్తులకు ఇస్తూ ఉంటారు. 100 మందికి. ఆ కొబ్బరికాయ తీసుకున్న వాళ్ళకి కళ్యాణం కాని వాళ్ళకి కళ్యాణం, ఇప్పుడు నేను చెప్పినట్లు సంతానం కాని వాళ్ళకి సంతానం, ఇవన్నీ కూడా నిజంగా అంటే నిజంగా జరిగినాయి. అందుకోసమనే ప్రతి సంవత్సరం ధనుర్మాసం చేసే ఆ గోదా కళ్యాణం పూజకి చాలా మంది వస్తూ ఉంటారు. గుడి స్ట్రక్చర్ చూసిండ్రా ఎట్లున్నది?
సో మనకి ఈ మధ్య కాలంలో చాలా మంది అంటే రీసెంట్గా జరిగిన దానికి చెప్తున్నా, వైకుంఠ ఏకాదశి మనం చాలా గొప్పగా చేసుకున్నాం కదా పండుగ. వైకుంఠ ఏకాదశి రోజు విష్ణుమూర్తికి ఉత్తర ద్వారం నుంచి దేవతలందరూ కూడా వాళ్ళు దర్శనం చేసుకుంటారు. ఆ రోజు మనం ఏం కోరుకున్నా, మనం ఏం మొక్కుకున్నా కూడా మనకు నెరవేరుతుంది. ముక్కోటి దేవుళ్ళ దర్శనం కూడా భక్తులకు అవుతూ ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటారు. అదొకటి ఉన్నది కదా. సో ఇక్కడ ఈ గుళ్ళో మాత్రం మనకి ఉత్తర ద్వారం నుంచే శ్రీ రంగనాథుడు దర్శనం ఇస్తాడనమాట. అంటే మనకి గుడి దర్శనమే మనకు ఉత్తర ద్వారం నుంచి ఉంటుంది. అదే చాలా అంటే చాలా స్పెషల్ ఇక్కడ. గుడి గుడి అని నేను ఎందుకు అంటున్నా అంటే అసలు మనకి వెనకటి గుళ్ళు మనకు చాలా అంటే చాలా పురాతన గుళ్ళు మనం చూస్తే అన్ని కొండలలోనే స్వయంగా వెలిసిన గుళ్ళు ఉంటాయి. ఈ గుడి కూడా అదే గుడి అన్నమాట. అంటే ఈ గుడికి నిర్మాణం అట్లా కావాలని చేసిన నిర్మాణం కాదు, ఎవ్వరు వచ్చి కట్టింది కాదు. దేవుడు గుట్ట లోపల వెలిసినాడు. దేవుని దర్శనం చేసుకోవడం కోసమని రాను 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 కొంతమంది గుడికి లోపలికి వెళ్ళడానికి మాత్రం కొండను తొలగించి కొంచెం ద్వారం మాత్రం మంచిగా చేసినారు. కానీ గుడికి మాత్రం గుడి స్ట్రక్చర్ కట్టినట్టు లేకపోతే ఇక్కడ పెద్ద పెద్ద హంగులు ఆర్భాటాలు అట్లాంటి ఏం గుడి ఇక్కడ ఉండవు అనమాట. స్వయంగా వెలిసిన గుడి ఎట్లుంటుందో అట్లనే ఉన్నది. ఇది ఒకప్పుడు మొత్తం ఇదంతా కూడా కొండ ప్రాంతం, కానీ దీన్ని మొత్తం కూడా తొలిచి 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 ఇప్పుడు కనీసం నడవడానికి కూడా ఇబ్బంది అయ్యే రోజుల నుంచి ఇప్పుడు కార్లలో బండ్లలో అందరూ వచ్చి హ్యాపీగా దర్శనం చేసుకుంటున్నారు. నాకు ఈ గుడి నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను అసలు చూసి నేను చాలా షాక్ అయినా అనమాట. ఎందుకంటే ఈ టెంపుల్ ఉండడం కూడా ఒక ఏనుగు పడుకున్నట్టు ఉంటుంది. అండ్ పక్కన ఇంకొకటి మనకు ఆంజనేయ స్వామి గరుత్మంతుడు ఇద్దరు కలిసిన కొండ మనకు రాగానే ఎంట్రీలోనే కనిపిస్తుంది. అండ్ పక్కన ఇంకొకటి తాబేలు కూర్చొని ఉన్నట్టు ఇంకో కొండ కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఈ కొండలు కూడా అన్నీ మనకి దేవుని రూపాల్లాగానే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో నాకు చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. వచ్చిన రోజు మొత్తం దర్శనమే చేసుకున్నాను. అండ్ ఇంకా ఈ రోజు ప్రశాంతంగా ఇక్కడ కుంకుమార్చన ఉండే, ఆ కుంకుమార్చనకు అమ్మ వాళ్ళు కూడా వచ్చిండ్రు కాబట్టి వాళ్ళని తీసుకొని పోతే మంచి జరుగుతుంది అని చెప్పి శుక్రవారం కాబట్టి వాళ్ళని తీసుకొని ఇక్కడికి వచ్చినాను. సో ఈ ఎక్స్పీరియన్స్ అంతా మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. నాకు చాలా మంచిగా అనిపించింది. అండ్ నేను చెప్తే వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. వాళ్ళు కూడా నాకు పాజిటివ్ కామెంట్స్ ఇచ్చినారు. అందుకే మీ అందరికి కూడా నేను చెప్పాలనుకున్నాను. మీ దాంట్లో ఎవరికైనా సరే నాకు పెళ్ళి అయితలేదు అని బాధపడినా, లేకపోతే ఉద్యోగంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా, భార్య భర్తల మీద ఏమైనా కలహాలు ఉన్నా, మెయిన్గా పిల్లలు ఎవరికన్నా అయితలేరు అని బాధపడే వాళ్ళు ఎవరైనా సరే మనకి తొర్రూరులో, హైదరాబాద్ అవుట్స్కట్స్ తొర్రూరులోనే మనకి శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ ఉన్నది, స్వయంభూ టెంపుల్. మీరు అందరూ వచ్చి మంచిగా దర్శనం చేసుకోండి. మెయిన్గా ఈ సంక్రాంతి ధనుర్మాసంలో ఇక్కడ గోదా కళ్యాణం చేస్తారు. అది చాలా అంటే చాలా మంచిది, చాలా పవర్ఫుల్ కూడా. సో మీరు అందరూ వచ్చి తప్పకుండా ఆ పూజలో పాల్గొని మీకు అదృష్టం ఉంటే ఆ కొబ్బరికాయ కూడా మీకు దక్కింది అని అంటే మీకు అదృష్టం వరించినట్టే ఇంకా. సో మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. మీరందరూ మంచిగా ఉంటే మేము కూడా మంచిగా ఉంటాం. సో అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దీని గురించి ఈ టెంపుల్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను చెప్పినాను కదా. మనకి హైదరాబాద్ తొర్రూరులో ఉంది ఈ టెంపుల్. మన లొకేషన్లో కూడా శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ తొర్రూరు అని కొడితే మనకు వచ్చేస్తుంది. సో ఎవరు కూడా కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇంకొకటి చెప్పాలనుకునేది ఏంటంటే పక్కనే మనకి రంగనాథ స్వామి టెంపుల్ పక్కనే ఇంకొక కొండ కనిపిస్తుంది. ఆ కొండలో లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు అని అంటారు. లోపలికి వెళ్ళడానికి చాలామంది ప్రయత్నం చేసిండ్రంట, కానీ ఎప్పుడో తాతలు ముత్తాతల కాలం వాళ్ళు వెళ్ళిండ్రంట లోపలికి. కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా లోపలికి వెళ్ళే ప్రయత్నం గిట్లా చేయలేదు అని చెప్పేసి అన్నారు. ఎక్కడానికి చాలామంది ట్రై చేసిండ్రు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను కూడా ఎక్కడానికి ట్రై చేసినాను, కానీ నా వల్ల కాలేదు. సో అది కూడా ఒక ప్రత్యేకమైన టెంపుల్ ఉంది మనకు. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్స్ ఏవైనా సరే స్వయంగా వెలిసిన టెంపుల్సే ఉంటాయి మ్యాక్సిమం, అన్నీ కూడా కొండల్లోనే ఉంటాయి కదా. సో ఇక్కడ కూడా అదే స్పెషాలిటీ ఉంది. ఇక్కడికి వచ్చినట్లయితే మీకు ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, మంచిగా ఒక ఏదో తెలియని లోకంలోకి వెళ్ళిపోయినట్టే అనిపిస్తూ ఉంటుంది. చాలా చాలా టైం కూడా స్పెండ్ చేయాలనిపిస్తుంది. కుదిరినప్పుడు డెఫినెట్లీ ఈ టెంపుల్ నుంచి దర్శనం చేసుకోండి, సరేనా? మీ అందరికి మంచి జరిగితే నాకు మంచి జరిగినట్టే, ఎందుకంటే నేను మంచిగా ఉండాలని మీరు అందరు ఎప్పుడు బ్లెస్సింగ్స్ ఇస్తూ ఉంటారు కాబట్టి మీ దాంట్లో ఎవరికైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళందరూ వచ్చి దర్శనం చేసుకుంటారు అని ఒక చిన్న ఆశ అంతే. And please subscribe Super Sujatha YouTube channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, సరేనా? Thank you.
ఈ మాల దేనికి బిడ్డ ఇది?
షైకే.
షేకేనా? అబ్బా, ఎప్పుడు లేని గుర్తు నాకు చేసినవురా. ఇన్ని రోజులు నాకు గుర్తు లేదు.
మాతో పాటు ముఖ్యమైన వ్యక్తి గణేష్ కూడా వచ్చిండు. గణేష్ని ఇలా నేను వీడియోలో చూపించలేకపోయినా. రమ్మని చెప్తున్నావా పొమ్మని చెప్తున్నావా?
ఏదన్నా అనుకోండి.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలాసన్.
ఇట్లున్నారేం సారి గారు? నానా ఇంకొక క్వశ్చన్ అడుగుతా చెప్తావా? మనం తినడానికే కొనుక్కుంటాం కానీ తినం దాన్ని, ఏంటి చెప్పు అమ్మ? నీ మెదడు కూడా మేతమ్మ. తినడానికే కొనుక్కుంటాం కానీ తినం దాన్ని, ఏంటిది అది?
నేను చెప్పొచ్చా?
నీకు వద్దు, అన్ని డఫడా చెప్తావు.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఒరిజినల్ చెప్తా నేను.
వద్దు, అవసరం లేదు. నేను వీళ్ళని అడిగినా, నువ్వు అమ్మవా నువ్వు నానవా చెప్పే అమ్మ.
మీ చేతుల్లోనే ఉంది, మీ చేతుల్లోనే ఉంది.
తినడానికే కొనుక్కుంటాం కానీ తినం, ఏంటిది?
ఏ ప్లేట్ వస్తుంది? దా.
తగ్గేదేలే.
ఓర్ని అమ్మ, మా డాడీ దార్కారు చూడు దా.
దా, ప్లేటే.
ఓ అమ్మ పోవేగా, నువ్వు వెనక కూర్చుంటే నాకు నీతో పెద్ద సావే ఉన్నది, నువ్వు ముందు కూర్చోపోయిగా.
ముందుకు.
నువ్వెక్కడికి, నువ్వు వెనక కూర్చోపో. పో.
ఇలా ప్రసాదం.
ఎక్కువ.